హాయ్, నమస్తే అందరికీ. అందరూ ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to our channel Akshara Vishnu official. మీరు నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోదండి. మరి వీడియో ఏంటంటే కురుమూర్తి జాతర గురించి అందరికీ తెలుసు. కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి రోజు కురుమూర్తికి వెళ్ళడం జరిగింది. నిజంగా చాలా అద్భుతమైన రోజు కదా కార్తీక పౌర్ణమి. కార్తీక పౌర్ణమి కదా, చాలా పబ్లిక్ ఉండే. కార్తీక పౌర్ణమి రోజు పిండితో చేసిన దీపాలు పెడితే చాలా మంచిగా జరుగుతుందని చెప్తారు కదా పెద్దలు. సో నేనైతే ఇంటి నుంచి పిండి, నూనె అన్నీ తీసుకొని వెళ్ళి అక్కడ రావి చెట్టు దగ్గర పిండితో దీపం చేసి నేను మా ఆయన కలిసి ముట్టించి మొక్కుకున్నాము. తర్వాత దేవుడి దర్శనము అలాగే అమ్మవారి దర్శనం చేసుకొని వచ్చాము. కురుమూర్తి గురించి నాకు తెలిసిన విషయాలు మీతో షేర్ చేసుకుంటాను. కురుమూర్తి వెంకటేశ్వర స్వామి దేవాలయం అనేది మన Telangana లో మహబూబ్ నగర్ జిల్లా చిన్న చింతకుంట మండలంలో కురుమూర్తి అనే గ్రామంలో ఉంది. మన మహబూబ్ నగర్ జిల్లాలోని అతి పురాతనమైనటువంటి గుడి. తిరుమల వెంకటేశ్వర దేవాలయానికి మన కురుమూర్తి దేవాలయానికి చాలా పోలికలు ఉన్నాయి. పూర్వము కురుమూర్తికి కురుమతి అనే పేరు కూడా ఉందంట. మన మహబూబ్ నగర్ నుంచి అయితే 50 కిలోమీటర్స్లో ఉంటుంది. కురుమూర్తిలో స్వామివారికి ప్రతి సంవత్సరం బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. వీటిలో ఉద్దాల ఉత్సవం అనేది చాలా ఘనంగా చేస్తారు. ఉద్దాల ఉత్సవం అంటే ఏంటంటే పాదుకలను తయారు చేయడం ప్రధాన ఘట్టం అన్నమాట. అసలు ఇది ఎలా తయారు చేస్తారంటే రాయలసీమ నుంచి తెచ్చిన ఆవు చర్మంతో వడ్డెమాను గ్రామంలో ఉన్నటువంటి చర్మకారులు వారం రోజుల పాటు ఉపవాసంతో ఉండి దేవుడి గురించి ఉపవాసంతో ఉండి ఆ చర్మంతో వాళ్ళు బాగా కష్టపడి ఆ పాదుకలను తయారు చేశారంట. ఉద్దాల ఉత్సవం రోజు ఫస్ట్ ఆ పాదుకలని ఆంజనేయ స్వామి దేవాలయం దగ్గర ఫస్ట్ పెట్టి పూజ చేసిన తర్వాత కొండ కింద పాదుకలకి స్వాగతం పలికి కురుమూర్తి సన్నిధికి చేర్చి ఆ తర్వాత ఉద్దాల మండపంలో అలంకరించడం జరుగుతుంది. మండపంలో ఉంచినటువంటి పాదుకలతో తలపైన వీపుపై కొట్టించుకుంటే పాపాలు మొత్తం తొలగిపోతాయని మన నమ్మకం అన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కురుమూర్తికి వెళ్ళిన వాళ్ళు అందరూ కూడా ఈ ఉద్దాల మండపం దగ్గరికి వెళ్ళి ఆ ఉద్దాలతో మన వీపు మీద కొట్టించుకుంటారు తప్పకుండా. తిరుమలలో ఏడు కొండలపై ఎలా అయితే దేవుడు ఉన్నాడో ఇక్కడ కురుమూర్తిలో కూడా ఏడు కొండల పైన దేవుడు ఉన్నాడు. తిరుమలకి కురుమూర్తికి చాలా పోలికలు ఉన్నాయంట. తిరుమలలో ఏడు కొండలపై వెలిసినటువంటి వెంకటేశ్వర స్వామికి అలిపిరి మండపం ఉంది, మనకు తెలిసిన విషయమే. ఇక్కడ కురుమూర్తిలో వచ్చేసి ఉద్దాల మండపం ఉంది. తిరుపతిలో లాగానే ఇక్కడ కూడా విఘ్నేశ్వర స్వామి విగ్రహం అయితే లేదు. Tirupatiలో లాగా ఇక్కడ కూడా ఏడు కొండల మధ్యనే దేవుడు కొలువై ఉన్నాడు. అలాగే Tirupatiలో ఉన్నట్లుగానే ఇక్కడ కూడా స్వామి నిల్చున్నట్టుగానే ఉంటాడనమాట. తిరుమలకి అలాగే మనము Tirupatiలో మనం దర్శనానికి వెళ్ళేటప్పుడు మోకాళ్ళపై వెళ్తారు. సో ఇక్కడ కూడా ఆ విధంగానే వెళ్ళడం జరుగుతుంది. మీకు అదే కురుమూర్తిలో కూడా ఆ దర్శనానికి వెళ్ళేటప్పుడు అలాంటిదే మనకు కనిపిస్తుంది. ఇది నాకు తెలిసినటువంటి విషయాలు అయితే కురుమూర్తి గురించి ఇవి. మీకేమన్నా ఇంకా దేవుడి గురించి కానీ అక్కడ ఆ దేవాలయం యొక్క చరిత్ర గురించి తెలిస్తే కింద కామెంట్లో తెలియచేయండి. మీతో పాటు అందరు కూడా తెలుసుకుంటారు కదా. సో ఇది అన్నమాట వీడియో. నిజంగా నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది కార్తీక పౌర్ణమి రోజు కురుమూర్తికి వెళ్ళడం అయితే. పబ్లిక్ ఎంతమంది ఉన్నా కూడా మనం నిదానంగా వెళ్ళి ఆ దేవుడు దర్శించుకున్న తర్వాత ఆ అలసట అంతా కూడా మాయమైపోతుంది కదా. సో వీడియోని మొత్తం స్కిప్ చేయకుండా చూసిరారా అనుకుంటున్నాను. ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.
మాకు వచ్చిన ట్విస్ట్ ఏంటంటే ఆ రోజు మేము 6:30 ఆ టైంకి మేము రిటర్న్ అయినాము. మేము కరెక్ట్ వచ్చేటప్పుడు మేము వచ్చేటప్పుడు 2 టైమ్స్ రైల్వేది గేట్ పడింది అనమాట. ఒకసారి ట్రైన్ పోతుందేమో అనుకుంటే ఫస్ట్ ఒక ట్రైన్ వెళ్ళిపోయింది. గేట్ ఓపెన్ చేస్తారేమో అనుకుంటే ఇంకొక ట్రైన్ మళ్ళీ అటు సైడ్ నుంచి కూడా వస్తుందంట. సో 2 టైమ్స్ గేట్ పడింది. అలాగే ఒక నియర్లీ హాఫ్ అన్ అవర్ వరకు అలాగే వెయిట్ చేసినాము. మళ్ళీ గేట్ ఓపెన్ తర్వాత కొద్దిగా ముందుకు వెళ్ళే వరకు మళ్ళీ గేట్ పడింది. సో ఇంత టైం అయిపోయింది మాకైతే ఆ రోజు నిజంగా.